నేనండి పిఠాపురం కుర్రోడిని. మన పిఠాపురం ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అండి. అదేంటో వీడియో లాస్ట్లో చెప్తాను. మరి శనివారం వచ్చిందంటే మన వెంకటేశ్వర స్వామిని ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలండి. అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకని లేట్ చేయకుండా మన పిఠాపురంలో దగ్గర ఉన్న దివులకి స్టార్ట్ అయిపోయాం. దివుల దగ్గర నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్తే చిన్న తిరుపతి ఉంటుందండి. ఈ ఊరిని తొలి తిరుపతి అని కూడా అంటారు. ఇక్కడ స్వామివారు అయితే శ్రీ శృంగార వల్లభ స్వామి అవతారంలో ఉంటారు. ఇంకా లేట్ చేయకుండా దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్ళిపోయాం. ఈ గుడి తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటిదండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం ఎంత హైట్లో ఉన్నామో స్వామివారు కూడా అంతే హైట్లో కనిపిస్తారు మనకి. లోపల వీడియో తీయడానికి అలౌ లేదండి. అందుకని ఫోన్ జోబులో పెట్టేసుకొని స్వామివారి దర్శించుకొని బయటకు వచ్చి కూర్చున్నాం. చాలా ప్రశాంతంగా ఉందండి. దర్శనం అయిపోయాక మళ్ళీ పిఠాపురం స్టార్ట్ అయిపోయామండి. ఎంతైనా పల్లెటూరు అంటే చాలా అందంగా ఉంటుందండి. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటంటే పాదగయ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి నెల సెకండ్ సాటర్డే ఈ లడ్డూలు వస్తాయండి. పెద్ద తిరుపతి నుంచి లడ్డు యాభై రూపాయలు. పిఠాపురం వైబ్స్ కుర్రోడి స్టైలు ఫాలో కొట్టండి మరి.